హాయ్ అందరికీ, సరోజ కిచెన్కి స్వాగతం. ఇవాళ మనం చేసే వంట ఏంటిదంటే pallila podi. చాలా రుచికరమైన హెల్దీ ఫుడ్, tasty food pallila podi చేసి చూపిస్తా. పల్లీల పొడికి కావలసిన దినుసులు ఏంటియో చూద్దాం. పల్లీల పొడికి కావలసిన దినుసులు: టీ గ్లాసుడు పల్లీలు, కరివేపాకు, జీలకర్ర మెంతి పొడి, ధనియాల పొడి వేయించిన ఇందులో వేసిన శనగపప్పు, మినప్పప్పు, శొంఠి, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు, నూనె. వీటితోటి చాలా రుచికరమైన పల్లీ పొడి చేసి చూపిస్తా. స్టవ్ వెలిగించుకోవాలి, కడాయి పెట్టుకోవాలి. కడాయి కొంచెం వేడిగానే ఇందులో నూనె ఏం లేకుండా పొడిగానే మినప్పప్పు, శనగపప్పు ఎంచుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు రెండు ఒకటేసారి ఎంచుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో ఉంచే ఎంచుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు దూరగా ఎంచుకోవాలి. 2 నిమిషాల పాటు వేయించిన దూరగా వేగింది. దీన్ని గిన్నెలో తీసుకోవాలి. చాలా గుమగుమ వాసన వస్తుంది మంచిగా. పల్లీల కారం చాలా మంచిది ఆరోగ్యానికి. మంచిగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. ఇడ్లీ, దోశ, మన టిఫిన్ ఏదన్నా కావచ్చు. ఇదే కడాయిలో నూనె ఏం లేకుండా పల్లీలు వేయించుకోవాలి పొడిగా. కూడా దూరగా వేగాలి. అట్లా దూరగా వేగితేనే మనకు పల్లీల కారం మంచి రుచి వస్తుంది. బాగా పచ్చిగున్న ఆయిల్ ఆయిల్ అనిపిస్తూ ఉంటుంది, తినలేము. బాగా మాడినా చేదవుతుంది. అట్లా బాగా మాడనీయకుండా, బాగా పచ్చిగా లేకుండా దూరగా మంచిగా వేయించుకోవాలి పల్లీలు. పల్లీలు కూడా చాలా బాగా దూరగా వేగినవి. ఇవి కూడా ఒక గిన్నెలో తీసుకోవాలి. మంట కొంచెం సన్నగా చేసుకోవాలి.
ఇదే గిన్నెలో కొంచెం నూనె పోసుకోవాలి. కొంచెమే, మిరపకాయలు కొంచెమే ఉన్నాయి కాబట్టి ఈ గిన్నెతోటి ఒక పావు గిన్నె అంతే. ఇదే గిన్నెలో కొంచెం ఇక నూనె వేడైంది, మిరపకాయలు వేసుకోవాలి. మనకు పల్లీలు కొంచెమే కాబట్టి 5 మిరపకాయలు వేసిన, మంచిగా కారం ఉన్న కాయలు ఇవి. తినే రుచిని బట్టి ఉప్పు కారం వేసుకోవచ్చు. మిరపకాయలతో పాటు ఒక 4-5 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. బాగా మంచి రుచి వస్తుంది పచ్చడ. కరివేపాకు కూడా ఎంచుకోవాలి, గుమ్మ గుమ్మ వాసన వస్తుంది మంచిగా పచ్చడి. పల్లీలు, మిరపకాయలు, మినప్పప్పు, కరివేపాకు ఇదంతా మంచి రుచి. తినేటప్పుడు నాలుగు దేని రుచి దానికే తగులుతూ ఉంటుంది, బాగుంటుంది పల్లీల కారం. కాయలు కరివేపాకు కూడా వేగినవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ చల్లారినాక మిక్సీలు వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకునే పల్లీల కారం ఇది. చాలా బాగుంటుంది palli podi. palli podi అనుకోవచ్చు, పల్లీల కారం అనుకోవచ్చు, ఏమన్నా అనవచ్చు దీనికి. చాలా బాగుంటుంది. కొంచెం చల్లారినాక ఒక 5 నిమిషాల పాటు చల్లారినాక ఈ పల్లీలు పొట్టు తీసుకొని మంచిగా మిక్సీలు వేసుకోవాలి. ఏంచిన పప్పులు, మిరపకాయ, కరివేపాకు అంతా చల్లగా అయినాయి. ఈ 5 నిమిషాల టైంలో మంచిగా పల్లీలు కూడా పొట్టు తీసి పెట్టుకున్నా. ఇప్పుడు ముందుగా మనం మిరపకాయలు, పల్లి పప్పులన్నీ మిక్సీలు వేసుకోవాలి. మిరపకాయలు, కరివేపాకు, శొంఠి, పొట్టు తీసిన ఎల్లిపాయలు, పచ్చి ఎల్లిపాయలు, జీలకర్ర కూడా పచ్చిదే, వేయించిన మినపప్పు, శనగపప్పు. ఇందులోనే జీలకర్ర మెంతి పొడి, ధనియా పొడి రెండు ఇందులోనే వేసిన, ఇవి వేస్తాను. ఒకవేళ జీలకర్ర మెంతి ధనియా అన్ని పొడి ఇప్పుడే కూడా ఏంచి వేసుకోవచ్చు, కానీ పొడి ఉంది కదా అని నేను ఇవి పొడి వేస్తాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఎవరి రుచికి సరిపడేంత వాళ్ళు వేసుకోవాలి, ఇంత అని ఏమి ఉండదు ఉప్పు కారం విషయంలో. ఇప్పుడు మసాలాలన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఈ నూరిన మసాలాలన్నీ పప్పులు, కరివేపాకు, మిర్చి అంతా కూడా మంచిగా మెత్తగా గ్రైండ్ అయినాయి. ఇందులో ఇప్పుడు మనం పల్లీలు వేసుకోవాలి. ఇందులో మనం ఏంచి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి.
ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ పల్లీలు వేసేటప్పుడు ఎక్కువసేపు పట్టొద్దు మిక్సీ, ఆపుకుంటా ఆపుకుంటా పట్టాలి. ఎక్కువసేపు పట్టినామనుకో అంత వేడికి ఆయిల్ అంతా బయటకు వచ్చి ముద్ద ముద్ద అవుతుంది పొడి. పల్లీలు వేసినాం, ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ చాలా బాగా మిక్సీ అయింది, pallila podi అంతా రెడీ అయింది. కొంచెం బాగా మెత్తగా అయితే మనకు పల్లి అంతా ముద్ద ముద్ద అవుతుంది. బాగా మెత్తగా కాకుండా బరకగానే పట్టుకోవాలి. ఇది అయితేనే మనకు తినేటప్పుడు రుచి వస్తుంది. పల్లి పొడి చాలా చక్కగా రెడీ అయింది. చాలా రుచికరమైన పల్లి పొడి ఇప్పుడు బౌల్లో తీసుకోవాలి. ఎక్కువసేపు తిప్పవద్దు దీన్ని, కొంచెం బరక బరకగానే ఉంచుకోవాలి. పల్లి పొడి చక్కగా రెడీ అయింది. చాలా బాగుంది, గుమగుమలాడుతుంది ఈ పల్లి పొడి. దీన్ని మనం మంచిగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినాలి, బాగుంటది, చాలా రుచిగా ఉంటది. ఇడ్లీ, దోశ మనం చేసుకునే ఏ టిఫిన్ అయినా కానీ దాంతో తినొచ్చు, చాలా బాగుంటది. ఇంట్లో పిల్లలకు పాలిచ్చే తల్లులు ఉంటే వాళ్ళకు కూడా పెట్టొచ్చు. ఈ పొడి మంచిగా పిల్లలకు లంచ్ బాక్సులో పెట్టవచ్చు. మన ఇంట్లో పిల్లలకు పాలిచ్చే తల్లులు ఉంటే వాళ్ళకు కూడా పెట్టవచ్చు, మంచి పాలు వస్తాయి వాళ్ళకు, నోరు కూడా రుచిగా ఉంటది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి వాళ్ళకు పెడితే ఇందులో బాలింతలకు ఏంటంటే వాతం వస్తుంది, వాళ్ళకు బాడీ బాగా చలువ ఉంటది అంటారు. ఎల్లిపాయ, సొంటి, మిరియాలు అన్నీ వేసి వాళ్ళకు ఈ పొడి పెడితే బాడీలో వాతం కూడా పోతది అంటారు. మా నాయనమ్మ నాకు చేసి పెట్టింది, నేను మా కోడలికి చేసి పెట్టినా, మా బిడ్డకు చేసి పెట్టినా. అందుకే బాలింతల కోసమనే చేస్తాను ఈ పొడి. బాలింత ఎచ్చాలన్నీ వేసి మంచిగా చేసి పెడితే పిల్ల తల్లులకు మంచి రుచి ఉంటది, వాళ్ళ పిల్లలకు ఆరోగ్యకరమైన పాలు కూడా వస్తాయి ఈ పొడి వల్ల. చూసిర్రు కదా పల్లి పొడి తయారీ ఎలా చేసిందో. మరో మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.